తెలంగాణ అవతరణ దినోత్సవ ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. 2014లో. Let's sing national anthem.
Jana Gana Mana Adhinayaka Jaya He.
जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
పోరాటాలు, ఎందరో అమర త్యాగాల ఫలితంగా తెలంగాణను 29వ రాష్ట్రంగా సాధించుకున్నాము. ఇందులో భాగంగా 12వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు, సిబ్బందికి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు హార్దిక శుభాభివందనాలు. సహకార సంస్థ నందు ఐదు సొసైటీలు కలవు. భద్రాచలం, పాల్వంచ, ఇల్లందు, దమ్మపేట మరియు మణుగూరు. డివిజన్ పరిధిలో 113 డిఆర్ డిపోలు, 36 సబ్ డిపోలు, పసుపు కారం శుద్ధి కర్మాగారం మరియు పెట్రోల్ బంకులు ఏడు, గిరిజన కార్డు హోల్డర్లకు, గిరిజన సంక్షేమ వసతి గృహాలకు నిత్యావసర వస్తువుల సరఫరా చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 12వ వార్షికోత్సవంలో పాల్గొని ప్రసంగించే అవకాశం కలిగినందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. జై హింద్. అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ ITDA భద్రాచలం తరపున 12వ రాష్ట్ర అవతరణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ITDA భద్రాచలం తరపున తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఇప్పుడు మనము రాజీవ్ యువ వికాసం అని నిరుద్యోగ గిరిజన యువతీ యువకులకు యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి 50,000 నుంచి 4 లక్షల రూపాయల వరకు స్కీమ్ అది త్వరగానే మనము లాంచ్ చేయబోతున్నాము. దానితో పాటు పోడు రైతుదారులకు శుభవార్తలాగా ఇందిరా సౌర గిరి జల వికాసం స్కీమ్ కూడా లాంచ్ చేయడం జరిగినది. ఇది భద్రాచలంలో ఉన్న అన్ని మండలాల గిరిజనులకు 5024 అడిషనల్ ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో అవి కూడా త్వరలో మేము డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. దానితో పాటు మనకున్న ఆశ్రమ పాఠశాలలు, గురుకులాల్లో అన్నిట్లో కూడా పోయిన సంవత్సరం ఉద్దీపకం సక్సెస్ఫుల్గా చేయడం జరిగినది. ఈ సంవత్సరం కూడా ఒకటో తరగతి, రెండో తరగతికి తెలుగు మరియు 6, 7 తరగతులకు మ్యాథ్స్ మరియు ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ చేసి అన్ని స్కూల్స్కి కూడా త్వరలో పంపిణీ చేయడం జరుగుతుంది. లాస్ట్ టైం మనం కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్ లాంచ్ చేసుకున్నాము. ఈసారి ప్రతి నెల కూడా ఒక రెండు పీరియడ్లు దీనికి డెడికేటెడ్గా కేటాయించి, దానితో పాటు ఎస్సే రైటింగ్, ఉపన్యాస పోటీలు, క్విజ్ పోటీలు కూడా నిర్వహించడం జరుగుతున్నది. నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిరుద్యోగ యువతి యువకులకు నోటిఫికేషన్స్ ఇస్తూ ఉంది. సో త్వరలో కూడా రాబోతున్నాయి కాబట్టి మేము కూడా ఇక్కడ పీఈటీసీ తరపున త్వరలో కానిస్టేబుల్ మరియు డిఎస్సికి సంబంధించిన కోచింగ్ కూడా లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. వీటితో పాటు ట్రెడిషనల్ కోర్సెస్, దాంతోపాటు జాబ్ మేళాలు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో తెలంగాణ మనము రాష్ట్రము ఏర్పడి 12 సంవత్సరాలు గడిచిపోయాయి. చాలా ప్రగతి పథంలో దేశవ్యాప్తంగా అనేక సూచికలలో మొదటి స్థానంలో ఉంటున్నాము. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ రాబో కాలంలో ప్రభుత్వానికి మంచి పేరు, ITDA భద్రాచలానికి మంచి పేరు తెచ్చేలా మేము మా యూనిట్ ఆఫీసర్స్ అందరూ కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.